ఇది జాతీయ స్థాయిలో పెద్ద సంచలనం అయింది కదా. వాస్తవంగా మొన్న శుక్రవారం ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి అయిన జస్టిస్ వర్మ, ఈ జస్టిస్ వర్మ ఇంట్లో నిజానికి ఇది చాలా షాక్ చేసింది అనేక మందిని.
వర్మ.
న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు కనబడడం, అవి కూడా తగలబడి కనబడడం, ఆ విషయం బయటికి రాలేదు. వాళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం ఎప్పుడు జరిగింది? 14వ తారీఖు రాత్రి జరిగింది. ఈ వార్త ఎప్పుడు బయటకు వచ్చింది? మొన్న మనం సమయంలో చర్చించలేదు, శుక్రవారం నాడు వచ్చింది.
అవును.
అంటే 21వ తారీఖు వచ్చింది. 14వ తారీఖు అగ్ని ప్రమాదం జరిగితే 21వ తారీఖు వార్త వస్తే, వార్త రాగానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ ఖన్నా దీని మీద చర్య తీసుకోమని ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సిజే ఉపాధ్యాయుని ఆదేశించారు. ఆయన చర్య తీసుకునే లోపల ఈయనను వేరే న్యాయస్థానానికి బదిలీ చేస్తున్నట్టు, జస్టిస్ వర్మను బదిలీ చేస్తున్నట్టు ప్రకటించారు. కారణం ఏంటి అంటే నోట్ల కట్టలు దొరికాయి. నోట్లు కాదు, నోట్ల కట్టలు, కట్టల పాములని ఎవరో అన్నట్టుగా ఇవి కూడా ఎలా దొరికాయి? కాలిన స్థితిలో దొరికాయి, చెత్త కుప్పలో దొరికాయి. న్యాయమూర్తికి ఎంత జీతం వస్తుంది? పైగా ప్రతిదానికి అకౌంటబిలిటీ ఉండాలి. ఢిల్లీ హైకోర్టు అంటే సాధారణంగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తులు చాలామంది సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయిపోతుంటారు. అదొక ప్రాసెస్ జనరల్ సాధారణంగా. ఆయన మీద ఇన్ని వందల నోట్ల కట్టలు దొరికితే దీని మీద సంచలనం వచ్చేసింది దేశమంతా. సో రెండో రోజు సుప్రీంకోర్టు ఒక ముగ్గురు ప్రధాన న్యాయమూర్తులు, పంజాబ్, చండీగఢ్, పంజాబ్ హర్యానా న్యాయమూర్తి, తర్వాత ఇంకొక ఇద్దరిని కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, ఈ ముగ్గురితో కమిటీ వేశారు విచారణ జరపమని. అయితే ఏమైందంటే వర్మ, అక్కడ న్యాయ వ్యవస్థలో ఇంత అవినీతి ఉందా, న్యాయమూర్తి దగ్గర నోట్ల కట్టలు దొరకడం ఏంటి అని దేశం దిగ్భ్రాంతి చెందుతుంటే, ఇంత లోపల రెండో వెర్షన్ కథనాలు మొదలైనాయి మీడియాలో. ఏమని, నోట్లు దొరికాయా లేదని ఢిల్లీ అగ్నిమాపక అధికారులు చెప్పారు అని ఒక వార్త. రెండోది ఆయన బదిలీ వేరు, ఇంతవరకు సుప్రీంకోర్టు ఏమీ దీని మీద చర్య తీసుకోలేదన్న పద్ధతిలో ఇంకో వార్త. మూడోది సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబాల్ అయ్యేది, లేకపోతే వికాస్ సింగ్ అయ్యేది, బారాసోస్, వీళ్ళు మేము ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం న్యాయ వ్యవస్థ చాలా లోపభూయిష్టంగా అవినీతి భరితంగా తయారైంది, దీని మీద చర్యలు తీసుకోమంటే తీసుకోలేదు, అందుకే పరిస్థితి ఇంత అసహ్యకరంగా తయారైందని వాళ్ళు ప్రకటనలు చేశారు. ఇది అయిన తర్వాత నేను పరిశీలించాను వర్మ, 1600 ఫిర్యాదులు న్యాయమూర్తుల మీద ఇప్పుడు రెడీ విచారించవలసి ఉన్నాయి.
బా.
1600. ఇప్పుడు ఈ విచారణకు చేపట్టింది కూడా ఇంకా సరిగ్గా ముందుకు జరగట్లేదు. ఎందుకని అంటే మొదటిదేమో అక్కడ నోట్ల కట్టలు దొరికాయని మేమేం చెప్పలేదని ఆ ఢిల్లీ ఫైర్ ఆఫీసర్ చెప్పినట్టుగా పీటీఐ వార్త చెప్తే అందరూ వేసేసారు. కానీ తర్వాత అధికారి అతుల్ గార్గ్ అతని పేరు, మేము అలాంటి ప్రకటన ఏం చేయలేదు అని అంతవరకే చెప్పాడు ఆయన. కానీ ఇద్దరు పనివాళ్ళు 21వ తారీఖు కేసు ఎందుకు బయటకు వచ్చింది? ఇద్దరు మున్సిపల్ కార్మికులు ఆ పారిశుద్ధ్యం చేసేటప్పుడు వాళ్ళకు కాలిన నోట్లు దొరికాయి. కాలిన నోట్లు అవి ఉన్నాయి కూడా, వాటిని సుప్రీంకోర్టే విడుదల చేసింది. మీరు తర్వాత అది మీరు యాడ్ కూడా చేయొచ్చు.
ఉన్నాయి సార్, అవి ఉన్నాయి మన దగ్గర, విజువల్స్ కూడా ఉన్నాయి.
యా, సుప్రీంకోర్టే విడుదల చేసింది. అంటే వేరే వాళ్ళు ఆరోపణలు ఏం కాదు. ఇంకా దీని మీద అసలు ఇంత అవినీతి జరిగితే ఇంకెవరి మీద జరిగితే ఉన్న ఫలానా ఏసీబీకి ఏ అటెండర్ దగ్గర ఏ క్లర్క్ దగ్గర దొరికితే వెంటనే జాతీయ వార్త అయిపోయి వాడి మీద చర్య తీసుకోవట్లేదా? ఇక్కడికి వచ్చేసరికి ఎంత ఇది ఈ నోట్ల కట్టలు, ఎస్ ఇవి.
అదిగో సార్,
ఇప్పుడు జస్టిస్ వర్మ వచ్చి ఏమని చెప్తాడు? ఇది హైకోర్టు వర్మ, ఆ ఇల్లు వేరుగా ఉంటుంది, దాంట్లో దాన్ని అందరూ వాడుతుంటారు, అక్కడ నేనెందుకు పెడతాను, అక్కడేవో దొరికితే నాకేం సంబంధం, దీని మీద పూర్తి విచారణ జరపాలి, ఇదంతా కుట్ర అని ఆయన అంటాడు. కానీ అక్కడ సిఆర్ఎఫ్ పోలీసుల ఇది కూడా ఉంది పికెట్, వాళ్ళేమంటున్నారో ఎప్పుడు తాళం వేసి ఉంటుంది అది, దాంట్లోకి ఎవరిని రానీరు అని పోలీసులు, I mean సిబ్బంది, సాయుధ సిబ్బంది చెప్తున్నారు. కాబట్టి ఇదంతా చాలా అనుమానాస్పదంగా ఉంది. ఎవరికి పెద్ద సందేహాలు ఏం లేవు. న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి పోకడలు పెరిగిపోతున్నాయనే విషయంలో కానీ, ఈ ధనాధిపతులు భారీగా అంతకుముందు సిబిఐ దగ్గర కూడా ఇలాగే దొరికాయి అనే దాంట్లో కానీ ఏం సందేహం లేదు. అందులో సాక్షాత్తు దేశ రాజధాని హైకోర్టులో ఇంత డబ్బు దొరికితే, హైకోర్టు జడ్జి దగ్గర ఇంత దొరికిందంటే దీని మీద విచారణ కాకుండా ఇన్ని మెలికలు, ఇన్ని మలుపులు, ఇన్ని ట్విస్టులు ఎందుకు ఇస్తున్నారో కూడా తెలీదు. చూద్దాం. సుప్రీంకోర్టు అయితే మేము తప్పకుండా తేలుస్తామని చెప్తూ ఉంది. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మన న్యాయ వ్యవస్థ ప్రక్షాళన కోసం ఏం చేయాలి అన్నది మటుకు మనం తప్పకుండా ఆలోచించాల్సి ఉంటుంది. ఏదో రాముడిది ఒక కథ ఉంటుంది, జింకకు రాముడు ఒకసారి బాణం వేస్తే పొరపాటున జింకకు తగిలిందంట. అదేంటి నన్ను తలుచుకోవాల్సింది కదా అంటే, ఇంకెవడైనా బాణం వేస్తే నిన్ను తలుచుకునే దాన్ని నీవే బాణం వేస్తే నేను ఎవరికి తలుచుకుంటాను అంట జింక రామా, నేను ఏమంటాను చెప్పు వేసింది.
రామా.
ఇప్పుడు అలాగే అయింది. ఎవరన్నా న్యాయం కావాలంటే న్యాయస్థానాలకు పోతారు. అక్కడే ఇంత అన్యాయమైన పరిస్థితి ఉంటే దానికి జవాబుదారీ కూడా తేలకుండా ఉంటే ఏమనుకోవాలి? సో ఈ కేసు భారత న్యాయ చరిత్రలో ఇంతవరకు ఇద్దరే న్యాయమూర్తులు అభిశంసన వరకు వెళ్ళారు.
అవును,
అందులో ఒకరు రాజీనామా చేసి తప్పించుకున్నారు, ఇంకొక ఆయన మటుకు కలకత్తా ఆయన. ఇది మరి ఎలా పరిణమిస్తుందో తెలియదు, కానీ it's a big లెసన్ అనే దాంట్లో సందేహం.
సార్, మీరు చెప్పినట్టు ఈ 1600 ఫిర్యాదులు ఉన్నాయంటున్నారు.
అవును,
సో ఇది చూడాల్సింది కూడా మళ్ళీ ఆ న్యాయ నిపుణులే కదా, అవి సజావుగా సాగుతుందా?
అందుకనే అంటే రెండు విషయాలు, 1600 ఫిర్యాదులు ఉన్నాయని న్యాయశాఖ మంత్రి చెప్పింది. ఇది వాస్తవంగా 1600 ఫిర్యాదులు, వాటిని ఎలా విచారించాలి? దానికి ఇన్ హౌస్ ఎంక్వైరీ అంటారు. ఇన్ హౌస్ ఎంక్వైరీ ఎవరు చేయాలి? నా మీద నేనే విచారణ.
అదే.
ఇప్పుడు భారతదేశంలో అది ఒక పెద్ద సమస్యగా ఉంది. కాకపోతే ఏమైందంటే దీనికోసం ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయాలి, ఇలాంటివి చాలా వచ్చాయి. కానీ న్యాయ వ్యవస్థ మీద రాజకీయ ఒత్తిడి ఒకవైపున పెరిగిపోతుంది. కానీ ఇక్కడ రెండు విషయాలు, న్యాయ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి, న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రాన్ని కూడా కాపాడాలి. ఇది ఒక జటిలమైన సమస్యగా ఉంది.
అవును
అందుకనే ఇలా కొంతమంది అవినీతి పోకడలు లేకపోతే అనుమానాస్పద పోకడలు కూడా సాగుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఈ విషయంలోనే వెను వెంటనే అన్ని సవరణలు ఎందుకు వచ్చాయంటే ఏ స్థాయిలో వ్యక్తులు దీన్ని ప్రభావితం చేస్తున్నారు మనం అర్థం చేసుకోవాలి.
అవును అవును.
ఈ తీవ్రమైన హెచ్చరిక ఆందోళన కలిగిస్తుంది.
సరే sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.